Hi everyone, summer నుంచి రైనీ సీజన్కి క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. అయితే ఈ చేంజ్ మన ఇమ్యూనిటీ సిస్టమ్ని చాలా వీక్ చేస్తుంది. సో మనకి ఫ్లూస్, ఫీవర్స్ ఇలాంటివన్నీ కామన్గా వస్తూ ఉంటాయి. ఇలాంటప్పుడు ఇమ్యూనిటీ బూస్టింగ్ ఫుడ్స్ లిస్ట్లో ఫస్ట్ ఉండేది ఎప్పుడు గార్లిక్, అదే మన వెల్లుల్లి, జామాకులు అండ్ తులసి కషాయం. కషాయం అనే వర్డ్ వినగానే మన జనరేషన్ అయితే ఓ my God, ఏంటి ఈ జనరేషన్లో కూడా కషాయాలు ఫాలో అవుతారా అంటారు. కానీ ఈ జనరేషన్లో ఫాలో అవ్వకపోబట్టే మనం ఇంత సిక్ అవుతున్నాం. ఎస్పెషల్లీ ఇమ్యూనిటీని బూస్ట్ చేయడానికైతే జామాకులు మరియు తులసి కషాయం ఈ సీజన్లో మనకి చాలా హెల్ప్ అవుతుంది. ఈ సీజన్లో పర్టికులర్గా పిల్లలకి స్కూల్లో ఒకరి నుంచి ఒకరికి ఫ్లూస్, ఫీవర్స్ చాలా త్వరగా స్ప్రెడ్ అయిపోతూ ఉంటాయి. సో నేనైతే పిల్లలకి కూడా ఈ కషాయాన్ని అలవాటు చేశాను. సో వాళ్ళు చాలా ఈజీగా తీసుకుంటుంటారు. ఇక నెక్స్ట్ అయితే vitamin C and vitamin D rich foods తీసుకోండి. ఇవి తీసుకోవడం కుదరట్లేదు, పిల్లలకి ఇవ్వడం కుదరట్లేదు అంటే at least vitamin C tablets అన్నా ఇస్తూ ఉండండి. Stay healthy and subscribe for more tips like this.